హాయ్! హలో! నమస్తే అండి. ముచ్చటగా మూడు చీరలు పెళ్లి చీరలు తీసుకొచ్చి ఇచ్చారండి. ప్రీ ప్లేటింగ్ చేయమని చెప్పి. అబ్బా! ముచ్చట పడుతూ చీరలను ప్లేటింగ్ చేయడానికి రెడీ అయ్యాను. అబ్బా! ఎంత బాగున్నాయోనండి. కలర్స్ బాగున్నాయి, క్లాత్ బాగుంది. అలానే నేను చేసిన నా వర్క్ కూడా సూపర్గా వచ్చిందని ఫీల్ అయ్యానండి. ఎప్పుడు చీరలు మొత్తం కంప్లీట్ అయ్యి ప్లీటింగ్ అయిపోయిన తర్వాత ఇదిగో ఇలా హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాను. ఇదిగో ఈ కవర్లలో సర్ది పెట్టాను కదా, ఈ కవర్లు ఎక్కడ తీసుకొచ్చారు, ఏ ఊర్లో ఏంటి అని అని అంటున్నారా? మా ఊరు చీరాల, ఎక్కడ తెచ్చాను అన్నది చెప్తా. అలానే ఇందాకేం చెప్పాను, ముచ్చట పడుతూ మూడు చీరల్ని ముచ్చట ముచ్చటగా చీరల్ని ప్లీటింగ్ చేశాను అని చెప్పాను కదా. అలానే ఈ మూడు చీరలతో పాటు ఇంకొక చీర కూడా నాకు తీసుకొచ్చి ఇచ్చారు. బా ఎంత హ్యాపీగా ఉందో ఆ చీర గురించి చెప్పాలి అని అంటే. ఎందుకంటారు, ఈ చీర ఆంటీ పర్లేదు రెండు మూడు రోజులు టైం తీసుకొని నాకు చేసి ఇచ్చినా పర్లా అనేటప్పటికి ఊపిరి పీల్చుకున్నానండి. సినిమాలో ఒక డైలాగ్ ఉంది, ఊపిరి పీల్చుకోరా అంటూ. అలానే నేను కూడా అలా రిలాక్స్ అయ్యి ఆ చీరను పక్కన పెట్టి ఇదిగో ఈ చీరల్ని ప్లీటింగ్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. నేను ఒక్కొక్కసారి ఒక్కో సందర్భంలో ఒక్కొక్కలా తయారవుతానండి. ఎందుకంటారు, ముందుగా చీరల్ని ప్లీటింగ్ చేయడానికి ప్రిపేర్ అవుతూ పిన్నీసులు సెట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకోవైపు హెన్నా ప్యాకెట్స్ చూసారా, ఆ ప్యాకెట్లు అదే ప్యాకింగ్ చేస్తూ ఆ హడావిడిలో ఉన్నాను. మరి అలాంటప్పుడు ఇవన్నీ మనకి కంటి ముందు పనులు కనిపిస్తున్నప్పుడు అబ్బో ఎంత టెన్షన్గా ఉంటుందో తెలుసా. ఆ టెన్షన్ జయించాలి అంటే నేనేం చేస్తాను అనేది ఇందాకే చెప్పింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా చేసుకుంటానండి నా వర్క్ని అనని. ఒకవైపు హెన్నా ప్యాకింగ్ చేస్తూ అవి పక్కన పెట్టేసుకొని, ఇంకోవైపు ఇవి ఈ చీరలన్నీ ముందు రోజు నైటే షోల్డర్ ప్లీట్స్ కుచ్చిళ్ళు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మరి కొంచెం టైం కలిసి వచ్చినట్టే కదా. ఒక్కొక్క చీరకి ఎంత టైం పడుతుంది అని చాలామంది మన వాళ్ళు అడుగుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ ఏమండి, అందరం ఒకలాగా చేయం కదా. కొంతమంది టెన్ మినిట్స్లో చేస్తారు, కొంతమంది అమ్మ యమా స్పీడ్లో ఫైవ్ సెవెన్ మినిట్స్లో చేస్తారు, కొంతమంది గంటలు గంటలు చేసేవాళ్ళు ఉంటారు. నేనైతే వీడియోలు తీస్తూ కుదిరిన దాన్ని బట్టి కుదిరినట్టుగా ఈరోజు ఈ వీడియో మీరు చూసే ఉండుంటారు. పన్నెండు నిమిషాలు ఒక్కొక్క చీరకి నాలుగు నిమిషాలు తీసుకున్నానని అనుకోండి, కానీ ఎక్కువ టైమే పట్టిందండి. ఎందుకంటే ముందు రోజు నైట్ షోల్డర్ ప్లీట్స్ పెట్టేసి పక్కన పెట్టుకున్నాను కాబట్టి ఆ టైం కౌంట్ చేయాల్సిన పని లేదు. అలానే ఐరన్ చేస్తూ నాకు కుదిరినంత మటుకు వీడియో తీసి ఎడిట్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే టైం ఎక్కువే పడుతుందండి. టైం ఎక్కువ పట్టకపోతే ఇంతమంది మనకి ఎందుకు తీసుకొచ్చిస్తారండి? దీంట్లో ఒక స్పెషల్ లేకపోతే మనకి తీసుకొచ్చి ఇవ్వరు కదా. అది నేను చెప్పేది. సరే, ఒక్కొక్క చీరకి ఎన్ని కుచ్చిళ్ళు పెట్టాను, ఎన్ని ప్లేట్స్ పెట్టాను, అలానే ఒక్కొక్క చీర చూస్తూ ఉంటే అబ్బా భలే ఉంది అని అనిపించిందండి. ఏ చీర కా చీర నిజం చెప్తున్నానండి, ఆ పెళ్లి కూతురికి కూడా చెప్పాలని అనిపిస్తుంది. చాలా బాగున్నాయిరా నీ శారీస్, కలర్స్ బాగున్నాయి, కాంబినేషన్ బాగుంది, అబ్బా సూపర్గా ఉందిమా అని చెప్పి. అలానే ఈ చీరని ప్లీటింగ్ చేస్తూ ఏంటబ్బా పెళ్లి కూతుర్ని నేనెప్పుడు చెప్తూ ఉంటాను కదా మీకు, పెళ్లి కూతుర్ని ఊహించుకోవటం అలవాటు నాకు అనని. మరి అలా అలవాటుగా ఆ ఊహించుకుంటూ ఆలోచిస్తూ ఈ చీర అసలు కాంబినేషన్ చూడండి, ఆ అంచు గోటుకి లైట్ గ్రీన్ ఇచ్చారు. అలానే హ్మ్, ఆ! టేప్‌తో మెజర్‌మెంట్స్ ఒక్కసారి గమనించండి. చాలామంది అడుగుతూ ఉన్నారు. ఆహ్, బ్లౌజ్‌తో మెజర్‌మెంట్స్ చేస్తారా అనని చెప్పి. బ్లౌజ్‌తో మెజర్‌మెంట్స్ తీసుకొని కూడా మనం ఆహ్, శారీ ప్లీటింగ్ చేయొచ్చు. అదెలానంటారా? చెప్తానండి. ఆల్రెడీ కొన్ని వీడియోస్, ఈ పాత వీడియోస్ కొన్ని అప్‌లోడ్ చేసే ఉన్నాను. మన యూట్యూబ్ ఛానల్‌లోనే ప్లేలిస్ట్‌లో ఉంటాయి. ఆహ్, హెన్న ఏంటమ్మా శారీ ప్రీప్లేటింగ్ ప్లేలిస్ట్ అండి యూట్యూబ్ ఛానల్‌లోను. అలానే టేప్‌తో కొలతలు నడుము ఎంత ఉంటే అంత అన్నది మనకి తెలుస్తుంది. మరి చుట్టు కొలత మిడిల్లో పిన్నీసు ఎలా తీసుకోవాలి అన్నది చాలామంది నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడంటే పర్లేదు, చాలామందికి శారీ ప్రీప్లేటింగ్ యూట్యూబ్ ఛానల్లో చూసి నేర్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు. రీసెంట్గానే ఒక వీడియో అప్లోడ్ చేశాను, మీకు ఐడియా ఉందా? నాలుగు రాళ్ళు సంపాదించాలంటే మనమేం చెయ్యాలి అన్న ఊహ రావటమే ఆ పిల్లలు వచ్చి చక్కగా శారీ ప్లీటింగ్ నేర్చుకున్నారు. ఈ సీజన్లో పది మందికి ఉపయోగపడతారు కదా వాళ్ళు కూడాను. మన చుట్టూ మనకు తెలిసిన వాళ్ళు ఒక నలుగురిచ్చినా నేను ఖర్చు పెట్టిన నా డబ్బులు నాకు వస్తాయని హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అది నేను చెప్పేది. అలానే మిడిల్లో పిన్నిస్ ఏంటి, ఎలా పెట్టాలి ఏంటి అని అంటే, కుదిరితే నేర్చుకోవటం, కుదరలేదా బుర్రని పదును పెట్టేసేయటం. ఇంకా ఇంకా నేర్చుకోవాలన్న ఆలోచన ఉంటే నేనైతే మిడిల్లో పిన్నిస్ ఒక వీడియో, అదే రికార్డెడ్ వీడియో అయితే ఇచ్చానండి. చాలామందికి ఇచ్చాను, చాలామంది తీసుకున్నారు చక్కగా, వాళ్ళు ప్రీ ప్లేటింగ్ కూడా చేసుకున్నట్టున్నారు. మిడిల్లో పిన్నీసు రికార్డెడ్ వీడియో అయితే నేను ఇవ్వటం కొంచెం మినిమం కొంచెం ప్రైస్ తీసుకొని ఇచ్చాను. అలానే ఇందాకేం చెప్పాను, ఈ చీరకి ఆ గోటు ఆ గ్రీన్ కలర్ రావటం వల్ల అసలు శారీ చూస్తేనే తెలుస్తుంది చాలా అందంగా ఉంది, భలే ఉంది అనని. మరి పెళ్లి కూతురు కట్టుకుంటే ఎంత బాగుంటుంది. అందుట్లో ఎన్ని ప్లీట్స్ పెట్టాను? Ten pleats, ten eleven shoulder pleats పెట్టానండి. అలానే పది కుచ్చిళ్ళు పెట్టాను. బాగుంటుంది కదా, మంచి హైట్ ఉంటుందండి పాప. ఆ హైట్కి తగ్గట్టుగా మంచి కలర్లో ఉంటుంది. ఆ కలర్కి తగ్గట్టుగా ఈ శారీ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో కదా. మరి ఈ చీర కంప్లీట్ అయిపోయింది. ఇందాక నేను చెప్పింది అదే, ఎన్ని ప్లీట్స్ పెట్టాను, ఎంత అందంగా ఉందో చూసారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక చీర. నాకు ఫొటోస్ వీడియోస్ తీయటం అంటే భలే పిచ్చ ఫ్యాషన్ అండి, నిజంగా ఫ్యాషన్ అనే చెప్పాలి. ఆ ఫ్యాషన్ ఉండబట్టే దీంట్లోకి దిగగలిగాను అని చెప్పి అప్పుడప్పుడు మా వాళ్ళందరూ అంటారు. అలానే నేను కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ చీర షో ఐరన్ చేద్దామా ఆ చీర చేద్దామా అని ఊగిసలాటలో ఏది తేలిగ్గా ఉంటుంది, ఏది కష్టంగా ఉంటుంది, తేలిగ్గా ఉన్న చీర ఆ తరంరాల చీర పక్కన పెట్టేశాను. ఎందుకంటారు చెప్తా. అలానే ఇంకొంచెం కష్టం, ఇందాక సారీ నచ్చింది, ఆ చీర కన్నా ఈ చీర ఇంకా నచ్చింది అని అంటానికి లేదు, ఏ చీరకు ఆ చీర. అలానే ఈ చీర మనము ఐరన్ చేస్తున్నప్పుడు కొంచెం కష్టపడేది ఎక్కడో తెలుసా? ఇదిగో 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 ఇక్కడండి. ఇక్కడ నీట్గా షోల్డర్ దగ్గర ఆ ఆ పిన్నిస్ పెట్టి ఆ లైన్ అలా ఐరన్ చెయ్యాలి అంటే కొంచెం కష్టమేనండి. స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నేను ఎన్ని ప్లీట్స్ పెట్టాను ఇక్కడ కూడాను హ్మ్, పది, పదకొండు పెట్టినట్టున్నానండి. చక్కగా ఆ లైన్‌గా నీట్‌గా లైన్ ఎమ్మట లైన్ సెట్ చేసుకుంటూ, ఆ తర్వాత ఇదిగో ఇలా ఐరన్ చేస్తూ అసలు మీరు చూడండి, మనం శారీ కట్టుకున్నప్పుడు అట్లా, ఇలా, ఇలా, అలా నడుస్తూ ఉంటాం కదా! ఆ నడిచినప్పుడు ఆ సిల్వర్ షేడు, ఈ కలరు కాంబినేషన్‌లో ఆ పిల్లలు పెళ్లి కూతురు అలా కట్టుకొని నడుస్తూ ఉంటే ఎంత బావుంటుంది కదా! భలే ఉంటుంది కదా! నేను కూడా అలా ఊహించుకొని ఇదిగో ఈ చీరల్ని ఇలా ప్లీటింగ్ చేస్తూ చక్కగా సెట్ చేస్తూ ఐరన్ చేయటానికి ప్రిపేర్ అయ్యాను. అలానే మన యూట్యూబ్ ఛానల్లోనే హెన్నా గురించి ప్లేలిస్ట్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, అను ఆర్గానిక్ హెన్నా ఎలా దొరుకుతుంది, ఎవరిస్తారు, ఎట్లా తెచ్చుకోవాలి మేము అంటే, ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పి ఒక నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్ ఈ స్క్రీన్ మీద ఇస్తాను. మీకు కూడా కావాలి అంటే ఓన్లీ హెన్నానైనా శారీ ప్రీప్లేటింగ్ నేర్పిస్తున్నాను, ఫ్లవర్ మేకింగ్ నేర్పిస్తున్నాను, హెన్నా కూడా కొరియర్ చేస్తున్నాను. ఇన్ని రకాల పనులు ఆ ఒక్క నెంబర్కి కాల్ చేస్తే మీకు ఏం కావాలి ఏంటి అనేది మీ డౌట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి చక్కగా చెప్పేస్తాను కదా. సరే చూస్తున్నారు కదా, ఆ చీరని అలా అలా ఊపుతూ ఉంటే అబ్బా ఎంత బాగుంది కాంబినేషన్, సూపర్గా ఉంది. అందుకే నేను స్టార్టింగ్ స్టార్టింగ్ చెప్పింది, నాకు నచ్చిన కలర్సు, నచ్చిన మెటీరియల్లు భలే ఉంది అనిపించింది. ఇంతంత కాస్ట్లో పెళ్లి కూతుర్లు అయితే కట్టుకుంటారు, మనం విడి వాళ్ళం ఏం కట్టుకుంటాం కదా. చాలా చాలా ఇప్పుడు నాకు తెలిసి ఒక్కొక్క శారీ వచ్చేసి పదిహేను ఇరవై వేల పైనే ఉంటుంది. అదే మన ఫంక్షన్ అనుకోండి, ఇంత కాస్ట్ అయినా మనం తీసుకుంటాం. ఎవరో ఫంక్షన్కి మనం ఇంత కాస్ట్లీ శారీస్ కట్టుకొని వెళ్ళాం కదా అని అనుకుంటూ చూడండి అసలు ఆ ఆ సిల్వర్ షేడు, అసలు ఆ మెరుపు ఉంది, భలే ఉంది అని అనిపించింది. ఎన్నిసార్లు చెప్తావు భలే ఉంది భలే ఉంది అని. మరి మనసుకు నచ్చిన మాట ఒకటికి నాలుగు సార్లు చెప్తే మన మైండ్ చాలా ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉంటుంది. మనసుకు నచ్చని మాట మన మనసులో మన మైండ్లో ఉందనుకోండి, మన మొహంలోనే తెలుస్తుంది రౌద్రము అంటూ. అందుకని ఎప్పుడు మీరు ఎప్పుడైనా సరే ప్లెజెంట్గా ఆలోచించటం చేయండి, మీరు కూడా హ్యాపీగా ఆ ఫేస్ మెరుస్తూ దగదగా అంటూ ఉంటుంది కదా. సరే ఇప్పుడు రెండు చీరలు ప్లీటింగ్ అయిపోయినాయి. ఇప్పుడు మూడో చీర. ఈ మూడో చీర ఇందాక అదే చెప్పింది, ఏది కష్టము ఏది సుఖము అంటే ఇది ఎందుకు సుఖంగా ఉంది, ఆ చీరలు రెండు ఎందుకు కొంచెం కష్టమైనవి అంటే షోల్డర్ ప్లీట్స్ ఎక్కువ పెట్టాను. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. అలానే ఈ చీర అయితే ఈ చీరకైతే నేను పెట్టిన షోల్డర్ ప్లీట్స్ ఎయిట్ ప్లీట్స్ పెట్టాను. అలానే ఎనిమిది కుచ్చిళ్ళు పెట్టాను. చూడండి ఎంత కుచ్చిళ్ళు గ్యాపు, కొంచెం అంగుళం అరంగుళం అంగుళం అరంగుళం అన్నట్టు అరంగుళం డిస్టెన్స్లోనే ఈ కుర్చీలు సెట్ చేశాను. మరి టేపు వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఒకవైపు మెజర్మెంట్స్ తీసుకోవాలన్నా టేప్ కావాల్సిందే, అలానే ఇదిగో ఇలా కొలతలు వేసుకోవాలన్నా టేప్ కావాల్సిందే. టేపుని ఎప్పుడు మనతో పాటు అట్టి పెట్టుకోవాల్సిందేనండి. అలానే స్టీమ్డ్ ఐరన్ బాక్స్ ఉంది నా దగ్గర అయితే. స్ప్రే ఐరన్ బాక్స్ అంటే విడిగా వాటర్ స్ప్రే చేసి ఆ తర్వాత ఇస్త్రీ చేసేస్తాను, అంతే సింపుల్, హాయిగా అనిపిస్తుంది. ఒక్కోసారి spray steamed iron box shock కొట్టినా కొడుతుంది అని చెప్పి విన్నానండి. మన వీడియోస్ నాకైతే ఎవరో షేర్ చేశారు, అక్క లచ్చక్క చాలా జాగ్రత్త, ఇదిగో ఇలా పేలుతున్నాయంట జాగ్రత్త అని చెప్పి చెప్పి వీడియోస్ సెండ్ చేశారు. అందుకనే ఏదైనా కరెంటుతో సంబంధించిన పని ఏదైనా డేంజరే, కానీ మన కేర్ మనం ఉంటాం. చూసారా ఎన్ని ప్లీట్స్ పెట్టాను, ఎనిమిది ప్లీట్స్ పెట్టాను. ఎన్ని కుర్చీలు పెట్టాను, ఎనిమిది కుర్చీలు పెట్టాను. తరంబ్రాల శారీ అన్నప్పుడు కొంచెం పెద్ద ప్లీట్సే పెట్టించుకుంటారండి పెళ్లి కూతుర్లు ఎవరైనాను. ఇంతకు మించి చిన్న ప్లీట్స్ పెట్టామనుకోండి వచ్చేస్తారు, అప్పుడు వచ్చేస్తారు చుట్టాలందరూ, అమ్మమ్మమ్మమ్మ ఇదిగో సైడ్ కనిపిస్తుందమ్మా, అమ్మ పాప సరి చేసుకోమ్మా అని వీళ్ళేనా చుట్టాలేనా ఫోటోగ్రాఫర్లు కూడా మేడం అంటూ ఉంటారు. అందుకని ఎనిమిది ప్లీట్స్ పెట్టాను. తరంబ్రాలు పోసుకునేటప్పుడు చిన్న టిప్ ఒకటి ఉంటుందండి. ఆ టిప్పు అంటే ఆ వాళ్ళకి పెళ్ళికి వాళ్ళకి చెప్తాను, ఇదిగో ఇలా సెట్ చేసి పెట్టుకున్నారనుకోండి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్తాను. అది ఇంతకీ నేను చేసిన ఈ చీరల ప్లీటింగ్ మీకు నచ్చిందనా? మన యూట్యూబ్ ఛానల్లోనే ప్లేలిస్ట్లో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే చాలా ఉన్నాయండి, చూడొచ్చు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే చక్కగా నా కామెంట్ కూడా చేయొచ్చు. మీ కామెంట్స్కి నా రిప్లై కూడా ఉంటుంది. ఎలా ఉన్నాయి నేను చేసిన ఈ చీరల ప్లీటింగు అని అడగాలనే ఉంది. ఎలా ఉన్నాయండి? బాగున్నాయి కదా. సరే ప్లీటింగ్ సంగతి పక్కన పెట్టండి, చీరలు ఎలా ఉన్నాయి? సూపర్గా ఉన్నాయి కదా. కాంబినేషన్ ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా. నాకైనా మీకు కూడా నచ్చుతున్నాయి అనే అనుకుంటున్నాను. ఆ చీరల కలర్ కాంబినేషన్ అంత బాగుంది. ఇందాకేం చెప్పాను, వీడియోస్ తీయటం ఫొటోస్ తీయటంలో బా ఎంత ఫ్యాషనోనండి నాకు, చేస్తూనే ఉంటాను చేస్తూనే ఉంటాను. ఇదిగో మా సిస్టర్స్ ఇద్దరు హెల్ప్ చేస్తూ ఉంటే ఈ చీరలను అలా చక్కగా ప్యాకింగ్ ప్యాక్ చేసుకొని ఇలా వీడియోస్ తీయటానికి ప్రిపేర్ అయిపోయాను. మరి కొత్త వీడియో అనన్నా ఉంటారండి, కొత్త వీడియో చెప్తాను. దానికన్నా ముందుగా ఈ చీరలకి ప్యాకింగ్ చేసిన కవర్లు ఎక్కడ తీసుకొస్తారు అని అడిగారు కదా, మా చీరాలలోనే ఎంజీసీ క్లాత్ మార్కెట్లో తీసుకొచ్చుకున్నామండి. ఇక్కడ కౌంటింగ్ ఉంది, ఎంత అదే ఎంత సైజు తీసుకోవాలి అని చెప్పి రకరకాల సైజుల్లో ఉన్నాయండి. మీ ఇష్టం, మీరు ఏ సందర్భంలో వాడుకుంటున్నారు ఏంటి అనేది తెలుసుకొని తీసుకొచ్చుకోవటమే. అలానే నచ్చితే ఇప్పుడు అడుగుతున్నానండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దే. Fourteen in seventeen and eighteen inches ఈ కవర్ షీట్ పేర్లండి. మీకు ఎక్కడైనా మీ ఊర్లో క్లాత్ మార్కెట్లు చీరలు, కాటన్ చీరల కవర్లు కావాలి అని అడిగితే ఇస్తూ ఉంటారు, కనుక్కోండి షాప్లోను. నచ్చితే.